హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాసుడు వ్యాస మహర్షి అగస్త్య మహర్షితో చెప్తున్నాడు తను కాశీని విడిచిపెట్టి వచ్చినటువంటి కారణాన్ని. ఆయన అంటాడు, కాశీని విడిచిపెట్టి నువ్వు ఎందుకు వచ్చేసావయ్యా ఇక్కడ అంటే, ముక్కుమగంబు చూడక ఒక మోసపు మాటకు విశ్వనాయకుండెక్కడికైనా బొమ్మనుచు ఎర్రని చూపుల చూచే అల్కతో ధిక్కరణంబు చేయు జనుదించితి కాశీ నుండి నాకు తాతికై భీమనాయకుడు తీర్చునుకో అవమాన దుఃఖముల్. నన్ను కన్న తల్లి అన్నపూర్ణ మహాదేవి విశ్వనాథ దేవుతరుని గురుతు చెప్పి తన్ను కొలువంగ బుత్తేర వచ్చినాడనేల వలదు తనకు అని కాశీని శపించబోయినటువంటి కారణంగా కనీసం ముక్కు ముఖం కూడా చూడకుండా విశ్వేశ్వరుడు ఆయన కళ్ళమ్మట నిప్పులు చింతనిప్పులు కురిపిస్తూ చప్పున లేచిపోమ్మని నోటికి వచ్చినట్లు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి నన్ను దుమ్ముదిలిపేశాడయ్యా అగస్త్య. నోరు మూసుకుని ఆ క్షణమే కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోమ్మనగానే నేను కాశీని ఎడబాసి దేశదిమ్మరిలాగా తిరుగుతూ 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 తిరుగుతున్నాను దేశాలన్నీని. అయితే అగస్త్య, నా ఈ అవమాన దుఃఖాన్ని భీమేశ్వరుడు పోగొడతాడా?
నా తల్లి, కన్న తల్లి విశ్వేశ్వరుడి అర్ధాంగి అన్నపూర్ణమాత పంపించింది నన్ను ఇక్కడికి దక్షారామం వెళ్ళి నువ్వు నీ దుఃఖాన్ని కాస్త ఎడబాపుకోవయ్యా, తగ్గించుకోవయ్యా అని. నేను వచ్చేశాను. నేను ఆ భీమేశ్వరుడి యొక్క సేవ చేసుకోవడానికి ప్రస్తుతం అమ్మ చెప్పిన మాట విని ఇక్కడికి వచ్చానయ్యా. ఆ అమ్మ మీద ఉన్న ప్రేమతో అయినా సరే ఆయన నన్ను క్షమించి నన్ను చేరదీయడా భీమేశ్వరుడు? సప్త గోదావరోత్సంగధాముడు నన్ను ఆదరించుని ఇల్వలాసురారి. ఇల్వలాసురుడు అనేటటువంటి ఆ ఇల్వలాసురుడిని, వాతాపి ఇల్వలుడు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. నిన్నటి భాగంలో మనం వాతాపి దమన అని చెప్పాడు వ్యాసుడు, అగస్త్యుని సంబోధించాడు. ఇవాళ ఇల్వలాసురారి, ఇల్వలాసురుడిని చంపినటువంటి అగస్త్యముని సప్తగోదావరి స్థానాధిపతి. సప్తగోదావరి స్థానాధిపతి ఎవరు? కాశీపతి విశ్వేశ్వరుడైతే సప్తగోదావరి స్థానాధిపతి భీమేశ్వరుడు. ఆ భీమేశ్వరుడు నన్ను ఆదరిస్తాడా? అగస్త్య, దక్షిణ సముద్ర భూభర్త దక్షిణాంభోరాశి తటమేదినీ భర్త రక్షించునే నన్ను బ్రహ్మవాది. అగస్త్య, దక్షిణ సముద్ర భూభర్త అంటే భీమేశ్వరుడు నన్ను ఆదరిస్తాడా? నన్ను రక్షిస్తాడా? నన్ను కనికరంతో కంటికి రెప్పవలే కాపాడుతాడా? అగస్త్య, ఆ కాలకంఠుడు నా కోరిక తీరుస్తాడా? భీమేశ్వరుడు కాశీలో నేను పడినటువంటి అవమానం నుంచి ఆ అవమాన భారం నాకు పోయేలాగా నన్ను ఉద్ధరిస్తాడా? నన్ను ఈనాడు దక్షారామ భీమేశ్వరుడు ప్రేమతో ఆదరించి ఆదుకోకుండా ఒకవేళ ఉపేక్షిస్తే ఇంకా నాకు దిక్కేది అని వ్యాస భగవానుడు ఎన్ని మాటలు అడిగాడో అగస్త్యుణ్ణి, ఎన్ని ఊసులు చెప్పాడో. వ్యాసుడు చెప్పినటువంటి మాటలన్నీ విన్నాడు అగస్త్యుడు. విని వ్యాసుడి యొక్క ప్రశ్నలకు సమాధానంగా శ్రీ భీమేశ్వర స్వామి వారి యొక్క మహత్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. భగవాన్ వ్యాసమునీంద్ర, నువ్వు నన్ను భీమఖండం గురించి, భీమేశ్వరుడు గురించి, భీమేశ్వర మహత్యం గురించి అడుగుతున్నావా? నువ్వు సకల ధర్మాలు తెలిసినటువంటి వాడివి కదా, సర్వ విద్యలు కూడా నువ్వే కదా ప్రపంచాలకి అందించావు, వేదాలు వేదాంగాలు అన్నీ కూడా నువ్వే కదా చేశావు. పురాణాలనే కాకుండా పెద్ద మహాభారతం, చేటభారతం అంటారు, అంత పెద్దది ఉంటుంది. ఆ ప్రపంచం మొత్తం మీద అతిపెద్ద గ్రంథం ఏదంటే మహాభారతాన్ని మించిన దానికన్నా ఇంక పెద్ద గ్రంథం లేదుట. అంత పెద్ద మహాభారతం, పంచమవేదమైనటువంటి ఆ మహాభారతాన్ని నువ్వు రచించినటువంటి పంచమవేద బ్రహ్మవి, నీకు తెలియనటువంటి తీర్థం ఈ భూమి మీద ఏదైనా ఉందా?
అసలు నీకెందుకయ్యా ఇంత భయపడిపోతున్నావు? దక్షారామ భీమేశ్వరుడు నన్ను చేరదీస్తాడా అని ఎందుకు మహర్షి అంత భయపడిపోతున్నావు? భీమేశ్వర మహత్యం నీకు తెలియదా? నీకు తెలిసిందే కదా. దక్షారామ మహిమ పురాణ ప్రసిద్ధమే కదా. నువ్వు మనస్సులో బాధ కలిగి ఉండడం వల్ల ఏమీ తెలియని వాడిలాగా, నీకు అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియని వాడిలాగా నువ్వు నన్ను అడుగుతున్నావు మహర్షి. ఇప్పుడు మనం ఈ కాశీఖండం అయిపోయిన తర్వాత దాని పూర్వభాగంగా దక్షారామ మహత్యం ఎలాగైతే చెప్పుకుంటున్నామో, ఈ చెప్పుతున్నవి వింటున్నటువంటి శ్రోతలందరికీ అన్నీ తెలుసు. అన్నీ తెలిసి ఏమీ తెలియని వాళ్ళలాగా మీరు వింటున్నారు. ఏమీ తెలియకపోయినా అన్నీ తెలిసిన వాళ్ళలాగా నేనేదో వాగేస్తున్నాను. అలా అక్కడంటాడు, అన్నీ తెలుసు మహర్షి నీకు, కాశీ విరహజనితమైనటువంటి ఆ బాధ వల్ల నువ్వు ఏమీ తెలియని వాడిలాగా నన్ను అడుగుతున్నావు. అయినా సరే నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్పవలసినటువంటి బాధ్యత నా మీద ఉన్నది, నేను చెప్తున్నాను విను అని ఆ భీమేశ్వర మహత్యం గురించి ప్రారంభించాడండి. మొట్టమొదటగా భీమేశ్వర ఆ భీమారామం గురించి చెప్తాడు. మోక్షస్థానము భోగ భూమియునై మున్నూరు తీర్థంబులున్ సాక్షాత్ బ్రహ్మపదంబనగన్ అపర స్వర్గంబునానొప్పుగన్ దక్షారామము భీమనాయక మహాధామంబు లోకత్రయీ చక్షు ప్రాహుణ కాయమాననుషమాసం సంపత్సముద్ధామమై. మోక్షానికి స్థానమై, భోగానికి భూమి అయి, సాక్షాత్తు బ్రహ్మపదమై, ఆ నూతన స్వర్గమై, ఇది స్వర్గ, అక్కడ అదొక స్వర్గమైతే భూలోకంలో ఇది స్వర్గమా అన్నట్టుగా ఉంటూ త్రిలోచనుడికి, ఆ పార్వతీ పరమేశ్వరుడికి, ఆ శంకరుడికి, బోళాశంకరుడికి, విశ్వేశ్వరుడికి, విశ్వనాథుడికి, ఆ కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడు విశ్వనాథుడు అందరూ ఒకటే కదా. ఆ మూడు ముక్కంటికి ఆనందదాయి అయి భీమేశ్వరం మహాధామమై ఉన్నదయ్యా. ఇది దక్షవాటిక దక్షిణ సముద్రానికి చాలా దగ్గరలోనే ఉంది. రాజవంశండగు భగీరథుని వెనక పారుదించిన చదురేరు పాటియగునే సప్తమునిరాట్ ప్రతాప సంప్రాప్తమైన సప్త గోదావరంబితో సరమహిమ.
అక్కడ ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వారణాసి క్షేత్రంలో రాజవంశుడైనటువంటి ఆ భగీరథుడి యొక్క ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి ఆ భగీరథుడి ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయగా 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 ఆ పరమశివుడి జటాజూటం మీద పడినటువంటి ఆ గంగమ్మ మళ్ళీ అలా వచ్చిందయ్యా. ఆ రాజు వెనకాతల పరిగెత్తుకుంటూ వచ్చింది. కానీ ఇక్కడ సప్త ఋషులతో తీసుకురాబడినటువంటి సప్త గోదావరి తటాకం ఉన్నదయ్యా ఇక్కడ భీమేశ్వరంలో. ఈ భీమేశ్వరంలో దక్షారామంలో, ఈ దక్షారామంలో ఉన్నటువంటి సప్త గోదావరికి గంగానది కూడా సరిపోతుందో చాలదో. దక్షారామం దక్ష ప్రజాపతి యజ్ఞ దీక్ష వహించినటువంటి ప్రదేశం. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు ఇటువంటి దేవతలకి అలాగే ఎందరో మహర్షులకి, పరమ మహర్షులకి కూడా ఆస్థాన మంటపం దక్షారామం. సతీదేవి యోగాగ్ని ప్రజ్వరిలింపజేసినటువంటి మంత్రాక్షరాలకు ప్రతిరూపం ఈ దక్షారామం. వీరభద్రుడి యొక్క వీరభద్రుడి యొక్క వీర విహారానికి రంగస్థలం ఈ దక్షారామం. ఇంకా ఏమిటో తెలుసా? అమృతమయ దివ్య తేజస్వయంభులింగ శాంత భీమేశ్వరేశ్వర స్థానమునకు దక్షవాటంబునకు మోక్షధామమునకు భోగ జన్మస్థలమునకే పురము సరియే అన్నాడు. అమృతమయము, దివ్య తేజోమయము, స్వయంభువు అయినటువంటి ఆ భీమలింగానికి స్థానమై భోగ మోక్షములకు స్థానమైనటువంటి దక్షారామం ఈ భూమండలం మీద ఉన్నటువంటి క్షేత్రాలన్నింటికీ కూడా రాజులాంటిది, సకల లోకాల్లోనూ కీర్తింపబడుతున్నది. ఈ దక్షవాటికకు సాటైనది ఇంకేమైనా ఉందా అని అగస్త్యుడు అలా చెప్పుకుంటూ వెళుతున్నాడు దక్షారామ మహత్యం గురించి. ఇంకా ఏం చెప్పాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. భక్త మహాశైలారా, అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.